శంకర్ నగ్ సినిమూ నోడ్తా హోణ మొదలై తొంభై సినిమే ఇవరు నటి అర్ధగాయ జనం జన్మ హించిన కనసిన కృస్తే ముఖ్య నాట భారీ భారీ గర్భారిక తప్పితుడి స్వామి అర్ష చందీ చము గండమంగ శంకరగరు నిర్దేశ నిర్దేశం జితే ಇವರು ನಟಿಸಿದ ಸಿನಿಮಾಗಳು ತೊಂಬತ್ತಾಯಿತು ಇದು ಚಿಕ್ಕ ವಯಸ್ಸಿನಲ್ಲಿ ಇಷ್ಟು ಸಾಧನೆ ಮಾಡಿದ ವ್ಯಕ್ತಿನ ಯಾರೂ ನೋಡಿಲ್ಲ ಕನ್ನಡಕ್ಕೆ ಇವರೊಂದು ಮುತ್ತು ಇದ್ದಾನೆ ಇವರ ಸಾಧನೆ ಯಾರೂ ಮರೆಯುವುದಿಲ್ಲ